ఆదివారం బూర్గంపాడు మండలంలోని సారపాకకు చెందిన చిన్నారి ఘటనపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించి దోషుల్ని కఠినంగా శిక్షించాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ సహాయక కార్యదర్శి గౌని నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. సారపాకలోని చంద్ర పుల్లారెడ్డి నగర్, భాస్కర్ నగర్ లో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశం ఈ రోజు సబ్ డివిజన్ నాయకులు కామ్రేడ్ ముత్యాల సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. దీనికి జిల్లా సహాయక కార్యదర్శి గౌని నాగేశ్వరరావు ముఖ్య వక్తగా పాల్గొని ప్రసంగించారు. నిన్న సారపాకలో చిన్నారి ఘటన చాలా విచారమైందని, ఇలాంటి ఘటన సభ్య సమాజం తలదించుకునేటట్టుగా ఉందని వారు అన్నారు. అన్యం పుణ్యం తెలియని చిన్నారిపై అగంతకుడు అత్యాచారం చేస్తుంటే ఊరుకునేదే లేదని ఆయన హెచ్చరించారు. తక్షణమే ఈ చిన్నారి ఘటనపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించి నిజ నిజాలను నిగ్గు తేల్చి దుండగుల్ని కఠినంగా శిక్షించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు వైఎస్ రెడ్డి, రాంబాబు, రవి, మనోజ్, మహిళా సంఘం నాయకులు అలివేలు, జ్యోతి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సారపాకలో నిన్న 3 ఏళ్ల పాపపై జార్ఖండ్కి చెందిన వ్యక్తి అత్యాచారం చేశాడు, శిక్షించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తూ ఉంది. దీనిపై పూర్తిస్థాయిలో న్యాయ విచారణ జరిపించాలని, 3 సంవత్సరాల పాపపై అత్యాచారం చేసిన కామాంధుడిపై కఠినమైన శిక్షలు విధించి శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు సమాజంలో విచక్షణ రహితంగా అత్యాచారాలు జరిగిపోతూ ఉన్నాయి. దీనిపైన కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకునే పరిస్థితుల్లో పాలక వర్గాలు లేవని, కాబట్టి ఇలాంటి చిన్నపిల్లల మీద అలాగే అత్యాచారాలు చేస్తున్న వారికి శిక్షలు వేయాలని, ఈ శిక్షలు విధించిన నాడు మాత్రమే సమాజం బాగుపడుతుందని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా 3 ఏళ్ల పాపపై జరిపిన అత్యాచారంపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించి కామాంధుని శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాం.